అలాగే మరి ఇప్పుడు మనం చిన్న ఏవి చూద్దాము. బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అని ఒక ప్రాజెక్ట్ ఉంది మనకి పిరమిడ్ మాస్టర్స్కి. ఆ ప్రాజెక్ట్లో చక్కగా మొక్కల పెంపకం ఎంతో అద్భుత అవసరము ప్రతి ఒక్కరికి కూడా. ప్రతి ఒక్కరం మనం మొక్కల్ని పెంచాలి. ఈ భూమికి కాపాడబడాలన్నా, మనకి ఆక్సిజన్ కావాలన్నా మొక్కల పెంపకం ఉండాలి. దాని గురించి మనకి చిన్న ఏవి చూపిస్తారు. తర్వాత పాంప్లెట్ కూడా రిలీజ్ చేసుకుంటున్నారు బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారు, అందుకని అది చూద్దాం.
ప్రకృతి పరిరక్షణ మనందరి బాధ్యత అన్న బ్రహ్మర్షి పితామహ పత్రిజీ బోధనకు అనుగుణంగా మన పిరమిడ్ మాస్టర్ నవీన్ గారి ఆధ్వర్యంలో బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థ గత రెండు సంవత్సరాల నుంచి అనేక ప్రదేశాల్లో మొక్కలు నాటి పర్యావరణ రక్షణకు దోహదపడుతోంది. పాఠశాలల్లో ధ్యానంతో పాటు మొక్కలు నాటి వాటి ఆవశ్యకతను తెలియజేస్తోంది. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా మొక్కల పంపిణీ ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజేయడానికి వివిధ ప్రదేశాల్లో వినూత్నంగా ర్యాలీలు నిర్వహిస్తోంది. విరివిగా మొక్కలు నాటుతోంది బృందావన హెల్పింగ్ హ్యాండ్స్. బ్రహ్మర్షి పత్రిజీ ఇచ్చిన సందేశమే ప్రేరణగా గ్రామ గ్రామాన గ్రీన్ పిరమిడ్స్ రావాలి, పిరమిడ్తో పాటు మొక్కలు నాటాలి అనే గొప్ప సంకల్పంతో స్ఫూర్తిదాయక పాత్ర పోషిస్తూ ముందుకు నడుస్తోంది మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్. మరి మీ పిరమిడ్ దగ్గర మొక్కలు నాటాలనుకుంటున్నారా? అలాగే పర్యావరణ రక్షణ కోసం మీ ఊళ్ళోనూ మొక్కలు నాటాలనుకుంటున్నారా? ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా సరే మొక్కలు నాటాలన్న ఆలోచన మీలో కలిగిన వెంటనే బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ తో చేతులు కలపండి. భూమాతకు పచ్చని రంగులద్దేందుకు వివిధ ప్రదేశాల్లో విరివిగా మొక్కలు నాటడం కోసం మీ అందరి సంపూర్ణ సహకారాలు కావాలని కోరుకుంటోంది మీ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్. ధన్యవాదాలు.
విజయభాస్కర్ రెడ్డి గారు ఇప్పుడు పాంప్లెట్ రిలీజ్ చేస్తారు.
గట్టిగా చప్పట్లు కొడదాం మన నవీన్కి గట్టిగా. మనం ఇంద్రా సినిమాలో డైలాగ్ ఉంది, మొక్కేని పీకేస్తే గొంతు పీక కోస్తా అని. అలా కాదు, మొక్కేని ఒక నాడితే ఒక జీవితకాలం మనకి మన ఊపిరి అందిస్తుంది. సో ప్రతి ఒక్కరూ, ప్రతి మాస్టరు, మనందరి బాధ్యత పర్యావరణాన్ని పరిరక్షించడం, చక్కగా మొక్కలు పెంచడం. ఆ బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే అది పిరమిడ్ మాస్టరే. గట్టిగా చెప్పకూడదు, పిరమిడ్ మాస్టర్ కాబట్టి ఇలాంటి లోక కళ్యాణ కార్యక్రమాలు చేస్తారు. ఎక్కడైతే మొక్కలు చక్కగా ఉంటాయో అక్కడ పర్యావరణం బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, వర్షాలు చక్కగా పడతాయి, అందరూ బాగుంటారు, చల్లగా ఉంటుంది, ఇలాంటి వేడి ఉండదు, అన్ని రకాలుగా మనకు హెల్ప్ అవుతుంది. సో దయచేసి ఈ మొక్కల కార్యక్రమానికి అందరూ చేయనిద్దాం. అన్ని పిరమిడ్ల దగ్గర మనం మొక్కలు నాటిద్దాం, ఒక అవగాహన కల్పిద్దాం, స్కూళ్ళల్లో నాటిద్దాం. సో ఈ thank you very much, thank you Naveen. ఈ చాలా గొప్ప గ్రేట్ వర్క్ చేస్తున్నాడు నవీన్, మన పిరమిడ్ మాస్టర్. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ సందేశం.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈ అంటే ప్లాంటేషన్ గురించి ఒక అవగాహన కల్పించడానికనేసి ఈ కార్యక్రమం చేస్తున్నాం ఫ్రెండ్స్. మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎన్నో ప్రాంతాల్లో ఇవి చేయడం జరిగింది, అలాగే ర్యాలీస్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పాంప్లెట్లో మనం కొన్ని ఫొటోస్ను కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే నెక్స్ట్ పర్యావరణాన్ని మనం ఇలాగే చెట్లను కొట్టుకుంటూ వెళ్తుంటే ఎలాగుంటుంది ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పాంప్లెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ మీరు ఇండ్లకు తీసుకెళ్ళేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ పాంప్లెట్ ప్రతి ఇంట్లో కూడా ఈ పాంప్లెట్ చేరే విధంగా చూడండి. మనం ఈ టూ మంత్స్ కూడా ఎలాగ ఎండలు కాబట్టి మొక్కలు ప్లాంటేషన్ చేయలేము. ఈ పాంప్లెట్ల ద్వారా అందరికీ తెలియజేస్తే తర్వాత మళ్ళీ మనం ప్రతి ఒక్క ఊర్లో కూడా ఈ ప్లాంటేషన్ చేసుకుందాము. ఈ దీనికి ఎందరో మహానుభావులు సహకారం అందిస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి కోరుకుంటున్నాం. ఒకసారి సార్.
బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ మరి నవీన్ ఏర్పాటు చేసి ఎన్నో కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు నేను కూడా పాలు పంచుకున్నాను. ప్రతి మనిషి కూడా మొక్కల పెంపకం అనేది మన అవసరం. మన కోసం మనం ఎలా అయితే బ్రతుకుతున్నామో అలాగే మొక్కలను కూడా మరి మనం వదిలిపెట్టే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనకి ఏది ఇస్తుందండి? ఆక్సిజన్ ఇస్తుంది. మరి మొక్క, అటువంటి మొక్కలు మనకు అవసరం లేదా? ఇప్పుడు ఇటువంటి అడవులు తెరమరుగైపోతూ ఉన్నాయి. మరి ఇటువంటిప్పుడు కూడా మనం మేల్కొని మనం మేల్కొని ఏదైనా చేయగలరు పిరమిడ్ మాస్టర్ అనే విధంగా నవీన్ ఒక కార్యక్రమాన్ని రూపొందించి మరి ఈరోజు ఎక్కడైనా సరే, ఇక్కడ అక్కడని కాదు, ఏ ఏరియా నుంచి ఎవరు ఎక్కడ మొక్కలు నాటాలనుకున్నా ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి మనకి ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ మరి ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. మన అందరం వాళ్ళకి సపోర్ట్ చేయాలా లేదా? అక్కర్లేదు, అవసరం లేదా? సపోర్ట్ చేద్దామా? చేద్దామా వద్దా? అవసరమా కాదా మనకి? మనందరం అవసరం. ఎందుకంటే పిరమిడ్ మాస్టర్ ఏదైనా చేయగలడనే దానికి ఈ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ మరి ఈ రోజు ఇటువంటి రూపకల్పన చేసి ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే ఈ గోదావరి ప్రాంతానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ప్రపంచమంతా మొక్కలు ఈ ఊ ఈ ప్రాంతం నుంచే వెళ్తాయి. ఆ కడియం అనే ఊరు నుంచి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం ఈ కడియానికి, ఈ గోదావరి ప్రాంతానికి. ఎందుకంటే భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక మొక్కల్ని చూడాలి అంటే ఈ ప్రాంతకే రావాలి. Thank you very much.